హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు చెక్కప్పాలు చేసి చూపిస్తాను. ఇగోండి, పొయ్యి మీద బాండిలు పెట్టుకుని ఒక ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకుని మరగనిచ్చాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఇది, అది కూడా వేసుకున్నాను.
పచ్చిమిర్చి
మిక్సీకి వేసుకుని మెత్తగా నూరుకున్నాను పచ్చిమిర్చి అల్లం ముక్కలు కోసుకుని. ఇందులోనే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నాను. ఒక పావు కేజీ పెసరపప్పు నానబెట్టుకున్నానండి నేను, అది వేసుకుంటున్నాను. నీళ్ళు ఆరు ఆరు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ వేసాం కదండి, బాగా మరగనివ్వాలి మళ్ళీని. ఒకసారి నీళ్ళు మరుగుతున్నాయేమో చూద్దాము. నీళ్ళు మరుగుతున్నాయండి. ఇందులో జీలకర్ర వేసుకున్నాను, ఒక నాలుగు స్పూన్లు జీలకర్ర వేసాను. ఇందులో చిన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీర వేసాను, ఒక కట్ట కొత్తిమీర తరుగు పెట్టుకున్నాను. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ముక్కలు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాము, దీన్ని బాగా మరగనిద్దాం.
నూనె పెట్టి
మళ్ళీ మరుగుదలట్టింది. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాసుడు మంచి నూనె వేసుకుంటున్నాను, సన్ఫ్లవరు. ఒక కాఫీ గ్లాసు వేసానండి మంచి నూనె. మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
వెన్నపూస ఉంటే వెన్నపూస వేసుకోవచ్చు.
చెప్తా
తీద్దామా?
దింపేద్దామేనా దింపేద్దామేనా ఇది దింపేస్తున్నామండి. ఇంకా ఇందులో కావాలితే మనం మంచి నూనెకి బదులు ఈ వెన్నపూస కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందామండి. ఇందులో నిదానంగా కలుపుకుంటూ వేసుకోవాలి బియ్యం పిండి. ఈ విధంగా నిదానంగా చూసుకుంటా వేసుకోవాలి పిండి, ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ సరిగా రావు.
ఒకసారి మొత్తం కలుపుకున్నాక చూసుకుందాము పిండి సరిపోయిందో లేదో. ఆరు గ్లాసులు నీళ్ళు కదా, నాలుగు తవ్వలు వరిపిండి పట్టిందండి మనకి, సరిపోతుంది. ఇంకా ఇది మొత్తం కలిపేసుకోవచ్చు. ఆరు గ్లాసులకి నాలుగు తవ్వలు వరిపిండి పట్టింది. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పిండి తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇదిగో చూడండి, పూరి వత్తుకుని ఇది తీసుకుని ఈ పైన ఒక కవర్ పెట్టుకుని కింద ఒక కవర్ పెట్టుకున్నాము. ఈ పిండి బాగా పిసుక్కుని ఇప్పుడు దీన్ని చిన్న ఉండల కింద చేసుకుని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకుని అంటే మనం ఈ విధంగా నొక్కేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతే, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మనకు చెక్కప్పాలు చాలా గుల్లగా వస్తాయి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వీటెక్కనిద్దాము.
ఉండలు చేసి
ఈ కింద ఉన్న పేపర్కి పైన ఉన్న పేపర్కి కూడా మనం ఆయిల్ పాముకుని నొక్కుకోవాలి. అలాగే సులువుగా వచ్చేస్తుంది తీస్తానికి.
ఇందులో వేసేస్తాను.
నూనె బాగా కాగింది. ఇప్పుడు ఇందులో ఇందాక చేసి పెట్టుకునే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలాగా
మూకుడు పొయ్యి కింద పడకుండా చెప్ప.
ఇవి బాగా ఒక పక్కన వేగాక అప్పుడు ఇలా తిరిగేసుకోవాలి. ఈ విధంగా బంగారు బంగారు కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలి. ఇప్పుడు తీసేసుకోవచ్చు పక్కకి. ఏగిపోయినాయి. ఇంకా నూనె కాగే కొలితే ఇంకా చాలా బాగా వస్తాయి.
ఇలా జల్లి ముక్కుట్లో వేసుకుంటే వీటికున్న నూనె ఏమైనా ఉంటే అంతా కిందకి దిగిపోతుంది. మళ్ళీ ఈ విధంగా వేసుకుంటామే. ఇలా నూనె కాగి కొలిది ఇంకా చాలా బాగా వస్తాయి. ఇంతే అండి, చెక్కప్పాలు రెడీ. ఇగో చూడండి ఎంత క్రిస్ క్రిస్పీగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. ఇగో చూడండి కరకరమంటున్నాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.